అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారు అంటే మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా పరమాచార్య స్వామి వారని. ఆయన దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకుని సమీపంలో ఉన్న ఆనంద తాండవపురం చేరారు. ఒకసారి ఆ ఊళ్ళో పండితులు ప్రజలు స్వామికి అఖండ స్వాగతం పలికారు. ఆ జనసమూహంలో అనేక మంది చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ చిన్నపిల్లలందరినీ కూడా పిలిచి స్వామివారు అంటారు, శ్రీరామాయ నమః అని 100 సార్లు రాయండి. రాశాక ఆ పత్రాలను తనకు చూపించండి, ఎవరు రాశారో అవన్నీ నా దగ్గరికి తీసుకురండి అని మహాస్వామివారు చెప్పారు వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా వాళ్ళంతా కూడా ఏం చేశారు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కాగితాల మీద శ్రీరామాయ నమః అని 100 సార్లు రాసి ఆ పత్రాలన్నింటినీ కూడా స్వామివారికి సమర్పించారు. స్వామివారు వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి యొక్క బంగారు ముద్రని స్వామివారు ఒక్కొక్కరికి ఇచ్చారు. వాళ్ళలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామివారు అంటారు, తమిళంలో అంటారు సొల్లు సొల్లు అంటారు. అంటే ఏంటి, చెప్పు చెప్పు అని. అంటే నువ్వు రాసింది నీ నోటితో చెప్పు అని అంటున్నారు. నువ్వేం రాసావో నీ నోటితో చెప్పు అంటూ తమిళంలో చెప్తున్నారు. అక్కడ ఉన్న స్వామి చుట్టూ ఉన్న ఆ పండితులందరూ అంటారు, అయ్యయ్యో వాడు మోగవాడండి, అయం మోకహ అయం మోకహ, అతడు మోగవాడు అతడు మోగవాడు అంటూ సంస్కృతంలో స్వామికి చెప్పారు. మాటలు రావుట. కానీ స్వామివారు ఏం చేశారు, నువ్వు ఏం రాసావో అది నీ నోటితో చెప్పు అన్నారు. వాళ్ళు అన్న మాటలు స్వామివారు ఏం వినిపించుకోవట్లేదు. వినిపించుకోకుండా మళ్ళీ పిల్లవాడి వైపుకి తిరిగి నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటున్నారు. ఆ పిల్లవాడు శ్రీరామాయ నమః అని అందరూ వినేటట్టుగా చాలా గట్టిగా అన్నాడు. చూడండి, మోకం కరోతి వాచాలం పంగుం లంగైతే గిరిం అంటారు కదా, అలాగా ఈ సంఘటన శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా చూశారు. ఆయన చూసి ఆయన మోక పంచశతి రాసిన ఆయన అనమాట. ఆయన స్వయంగా చూసినటువంటి విషయాన్ని మనందరికీ ఈ ప్రకారంగా తెలియచేశారనమాట. అంటే వైదిక వాంగ్మయంలో రెండే రెండు తారక మంత్రాలు ఉన్నాయి. తారకాలు రెండే, ఒకటి ఓంకారము, రెండోది రామనామము. అష్టాక్షరిలో అగ్నిబీజమైనటువంటి రాకారము, పంచాక్షరిలో అమృత బీజమైనటువంటి మకారము, రెండు కలిపి తారకమైందనమాట. రామనామం అంటే తారకనామం. రామాయణాన్ని రామనామాన్ని నమ్ముకుని సద్గతి పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. రామకోటి రాయడం అంటే మాటలు కాదు, అది అందరూ రాయలేరు. రాయాలి అని సంకల్పించుకున్నా కూడా రాయలేరు. రామకోటి రాయడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎంతకాలం రామనామం చెప్పబడుతుందో, రామాయణం ఎంతకాలం చదవబడుతుందో, రామాయణం ఎప్పటి వరకు చెప్పబడుతుందో, ఎప్పటిదాకా వినబడుతుందో అప్పటిదాకా మానవాళి ఉంటుంది అని అంటారు భగవంతులు.
అందుకే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఆ ఒక్క మంత్రాన్ని చెప్పినంత మాత్రం చేత సహస్రం చెప్పినంత ఫలితాన్ని ఇచ్చేస్తారు పరమాత్మ. ఎందుకని? రామనామానికి ఉన్నంత శక్తి అటువంటిది. సాక్షాత్తు పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటి మంత్రం అది. ఇటువంటి గొప్ప మంత్రం ఒక పిల్లవాడికి మాటలు పరమాచార్య స్వామివారు తెప్పించారంటే ఆయన నడిచే దైవం కాక మరేంటి? ఎంతోమందికి ఆయన మానసికమైనటువంటి క్షోభను తొలగించి మాటలు ఇప్పించినటువంటి గొప్ప హృదయులు మన పరమాచార్య స్వామివారు. ఒక గురువుగా ఆయన పాదాలను మనం పట్టుకుంటే తరించమా చెప్పండి? కేవలం ఆయన యొక్క ఈ కథలను విన్నంత మాత్రం చేతనే మన కర్మ పరిపక్వం కాదా? అపార కరుణా సింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ప్రతిరోజు కూడా ఈయన ప్రార్థనా శ్లోకాన్ని చదువుకుని మరీ మనం దీంట్లో ఉన్నటువంటి మంత్రాలు పారాయణం చేసినట్లయితే ఆ గురు కటాక్షం మనకు లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.